అందరికీ నమస్కారం పూజలు చేయకూడని తప్పులు ఇవి ఈ తప్పులు చేస్తే మీ పూజ వృధా దాదాపు ప్రతి ఇంట్లో దేవునికి పూజ చేస్తాం హిందూ సాంప్రదాయంలో దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని దీపం లేని ఇల్లు కళా విహీనమై అలక్ష్మి స్థానం అవుతుందని పెద్దల మాట పూజ చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మాత్రం మీరు పూజ చేసిన ఫలితం ఉండదు పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం చాలామంది స్త్రీలు ఇంట్లో పనులు ముగించుకొని మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజలు చేస్తూ ఉంటారు కానీ మిట్ట మధ్యాహ్నం అస్సలు పూజలు చేయకూడదు స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు తలస్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ పూజ చేయకూడదు ఇంటి ముందు ముక్కు లేకుండా పూజ అస్సలు చేయకూడదు దేవుని పటాలను కనీసం వారానికి ఒక్కసారి అయినా తప్పనిసరిగా శుభ్రం చేయాలి సాయంత్రం పూట దేవుని పటాలను శుభ్రం చేయకూడదు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి ఇంటిని శుభ్రం చేయకుండా ఎట్టి పరిస్థితులలోనూ పూజ చేయకూడదు నలుపు రంగు దుస్తులు ధరించి పొరపాటున కూడా పూజ చేయకూడదు నుదుట స్త్రీలు కుంకుమ పొట్టు లేకుండా పూజ చేయకూడదు వినాయకుడికి పొరపాటున కూడా తులసిమాలను సమర్పించకూడదు మీ కోరికలు నెరవేరాలంటే వినాయకునికి గరికమాలను సమర్పించండి ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది దేవుని పటాలను కుంకుమ బొట్టు ఒక్కటే పెట్టి పూజ చేయకూడదు దేవుని పటాలకు తప్పనిసరిగా పసుపు లేదా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి పూజగదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా చీపురును వాడకూడదు పూజ గదిని శుభ్రం చేయడానికి ఏదైనా వస్త్రాన్ని వాడడం మంచిది మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు నీళ్లతో కడిగిన పువ్వులను దేవుని పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు స్నానం చేయకుండా దేవునికి నైవేద్యం తయారు చేయకూడదు స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పూలు కోయకూడదు వాసన చూసిన పూలను పూజలో వాడకూడదు కింద పడిన పూలను కూడా పూజలో వాడకూడదు టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజ చేయకూడదు పూజ చేసేటప్పుడు మనసంతా దేవునిపైనే ఉండాలి ముళ్ళు కలిగిన పూలు రెక్కలు తెగిన పూలు దేవునికి వాడకూడదు దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గి పుల్లతో వెలిగించకూడదు ఏకహారతి ఉపయోగించి కానీ అగరిబత్తులు ఉపయోగించి కానీ దీపాన్ని వెలిగించడం ఉత్తమం ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు ఇంట్లో పూజ చేసేటప్పుడు నిమ్మకాయ దీపం పెట్టకూడదు దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి దేవుని పూజలో పెట్టిన పూలను ఎండిపోయిన తర్వాత వెంటనే తీసేయాలి చిరికిపోయిన దేవుని పటాలకు మాసిపోయిన దేవుని పటాలకు రూపం కూడా కనిపించని దేవుని పటాలకు పూజలు చేయకూడదు ఒకవేళ చేసిన పూజా ఫలితం ఉండదు పూజామందిరంలో ఉన్న పాత దేవుని పటాలను పారే నేటిలో కానీ ఏదైనా దేవాలయంలో కానీ పెట్టాలి అంతేకాని పాత దేవుని పటాలను ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు ఉంగరపు వేలితో దేవునికి కుంకుమ బొట్లు పెట్టకూడదు మధ్య వేలితో మాత్రమే దేవునికి కుంకుమ బొట్లు పెట్టాలి ఒకవతితో దీపారాధన చేయకూడదు వేరుశెనగ నూనెతో దీపారాధన చేయకూడదు దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు అగరబత్తులు దీపారాధన నుండి వెలిగించకూడదు శివునికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎర్రటి పుష్పాలను సమర్పించకూడదు శివునికి పసుపు పూలు సమర్పిస్తే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి దేవుని పటాలను మంగళవారం అలాగే శుక్రవారం శుభ్రం చేయకూడదు దేవుని పటాలను శనివారం మాత్రమే శుభ్రం చేయాలి శనివారం పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో ప్రమిద చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది చెరిగిన బట్టలు ధరించి పూజ చేయకూడదు అని పండితులు చెబుతున్నారు ఎందుకంటే చెరిగిన బట్టలు ధరించి పూజ చేస్తే పేదరికం వస్తుంది స్టీలు ప్రమిదలో దీపారాధన చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు దీపారాధన చేసే ప్రమిదను వట్టి నేలపై పెట్టకూడదు ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది కాబట్టి ప్రమిద క్రింద తమలపాకు కానీ ఏదైనా చిన్న ప్లేట్లు కానీ తప్పనిసరిగా ఉంచాలి చాలామంది పూజ చేసేటప్పుడు మందిరంలో ముగ్గు వేయరు కానీ మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభించాలంటే మందిరంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి పూజా మందిరంలో దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు దేవుని పూజలో చిన్న బెల్లం ముగ్గు అయినా నైవేద్యంగా పెట్టాలి చాలామంది రేపు చేసే పూజ కోసం ఈరోజు సాయంత్రమే దేవుని పటాలను శుభ్రం చేస్తారు కానీ ఇలా చేయకూడదు చాలామంది అగరిబత్తులను ధూపాలను పొగరావాలని నోటితో ఊదుతుంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదు పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి సపరేట్గా సబ్బుని పెట్టుకోవాలి అంతేకాని పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి అలాగే ఇంట్లోని వస్తువులను శుభ్రం చేయడానికి ఒకే సబ్బుని వాడకూడదు దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీల్ ప్లేట్లలో లేదా ప్లాస్టిక్ ప్లేట్లలో దేవునికి సమర్పించకూడదు నైవేద్యాన్ని తమలపాకులో పెట్టి దేవునికి సమర్పిస్తే దేవుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పొరపాటున కూడా పడేయకూడదు పూజ పూర్తయిన వెంటనే దేవునికి పెట్టిన నైవేద్యాన్ని ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది పూజ తప్పనిసరిగా అక్షంతలు ఉండేలా చూసుకోవాలి మీరు బయటకు వెళ్ళిన పని దిగ్విజయంగా జరగాలి అంటే పూజ అక్షింతలను అక్షంతలను మీ ఇంట్లోని పెద్దవారి చేత మీ తలపై వేయించుకొని ఆశీర్వాదాలు తీసుకోండి ఇలా చేయడం ద్వారా మీరు బయటకు వెళ్ళిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు యాగాలు పూజలు జరిగే చోట సంధ్యా సమయాల్లో సంచరిస్తూ ఉంటారు కాబట్టి సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది సాయంత్రం సమయంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనస్సులో ధర్మబద్ధమైన కోరిక ఏది కోరుకున్నా తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి సాయంత్రం చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్య ఇస్తుందని వేద పండితులు చెబుతున్నారు అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారు మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్